అంటున్నాడు. అరే అది అన్యాయపు సిరి. అంటే డబ్బు పేరే అన్యాయం. అన్యాయంగా సంపాదించితే కాదు, అసలు డబ్బు పేరే అన్యాయపు సిరి అంటది. దాన్ని ఖర్చు పెట్టండి, స్నేహితులను సంపాదించుకోండి, పరలోకంలో స్వాగతం చెప్తారు అంటున్నాడు. అది మహాజ్ఞాని సొలొమోను ఏమంటాడు? ఒక మాట మీకు జ్ఞాపకానికి తెస్తాను. ధనరాశులు వజ్ర వైడూర్యాలు కలిగిన ఆ సొలొమోను సామెతల గ్రంథం 11వ అధ్యాయము 28వ వచనములో ఏమంటాడో చూడండి. ధనమును నమ్ముకొనువాడు ఏమనండి, పైకి వస్తాడా పాడవుతాడు?
పాడైపోవును.
ఇప్పుడు ఎవరు చూడు డబ్బు లేక కదంటే మేము దెబ్బతిందంటున్నారు. మరి బైబిల్ ఏం చెప్తుంది? ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును.
పాడైపోవును.
ఇంకా చెప్పమంటారా అండి? సామెతల గ్రంథం 27వ అధ్యాయము 24వ వచనం.
ధనము శాశ్వతము కాదు.
ఏమండి, బైబిల్ చాలా చెప్పుద్ది, దానికి రెక్కలు ఉంటాయని, వెళ్ళిపోద్దని, అది త్వరితంగా పోద్దని. అందుకే సొలొమోను అన్నాడు, ధనము శాశ్వతము కాదు.
కాదు.
అరే సొలొమోనికి ఏం తెలుసులండి, ఇవాళంతా ప్రపంచం డబ్బు మీద నడుస్తుంది, అది లేకపోతే కుదరదు అంటారా? చూద్దాం, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము 12వ వచనం చదవండి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము 12వ వచనం.
కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖ నిద్ర నొందుదురు.
కష్టజీవులు
అయితే ఐశ్వర్యవంతులకు
ఐశ్వర్యవంతులకు తన ధన సమృద్ధి చేత
తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు.
ఎందుకండి డబ్బులు? నిద్ర పట్టని డబ్బు ఎందుకు? ధనం ఉంటే, ఐశ్వర్యం ఉంటే కమ్మగా ఉంటుందయ్యా, ఏ బాధలు ఉండవంటున్నావే. ఒక ఆయన ఉన్నాడు, గరికిపాటి నరసింహారావు గారని ప్రవచనకర్త ఉన్నాడు యూట్యూబ్లో. ఒరే డబ్బు సంపాదించబాకండి రా అంటుంటాడు ఆయన. ధనవంతులై సంపాదించిన దిక్కులేని వారవరా, రాత్రిపూట ఒక్క చపాతే నువ్వు తినేది. కట్ల కట్ల డబ్బు ఉంటుంది, బ్యాంకు బ్యాలెన్స్ ఉంటుంది, బంగారం ఉంటుంది, కానీ తినేటప్పుడు అందరిలాగా తినలేవురా. పైన ఎక్కువ చపాతీలు కూడా తినలేవు. ఎంత? ఒక్క చపాతీ. అందులో ఏదన్నా కూర అంటే వద్దులే, ఉప్పు కారం తగిలితే బీపీ పెరిగిద్దని. సప్పిడి జీవితం రా, ఎందుకురా? టీ తాగితే షుగర్ ఉండకూడదు, చపాతీ తింటే అందులో కూర ఉండకూడదు, ఎందుకురా నీ డబ్బు నీవు అంటాడు ఆయన. ఏమండి? సరే తీరా పడుకుంటే పక్క మీద నిద్ర పట్టదు.
డబ్బు చేసే పని ఏంటంటే ఇదేనండి. వాడు తినాలేడు, వాడు నిద్ర పోలేడు. ఈ మాటలు అంటుంటే మీరు అంటారు ఏదో మాకు ఇచ్చి చూస్తే కదా నిద్రపోతామో లేదో అన్నట్టుంటుంది కదండి. మన ఆలోచనలు అన్నీ అట్నే ఉంటాయి. వద్దులే మీరు నిద్రపోవాలనే ఈ బోధ చేస్తుంది, నేను హాయిగా తినాలనే ఈ బోధ చేస్తుంది. సరే, ఇప్పుడు చూద్దాం చూడండి. ఇలాంటి డబ్బు కాదు దేవుడు అన్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనములో చెప్తున్నాడు. ఏ డబ్బు అవసరం అని ప్రభువు చెప్పాడు.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు.
ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు.
దొంగిలెదరు.
ఎక్కడ డబ్బు ఇది? ఏమంటే డబ్బు పెరగనంత కాలం తలుపులు తీసి పండుకోవచ్చు మనం. బీరువాకు తాళం కూడా చేయాల్సిన పని ఉండదు. అవునా? బీరువాకు తాళం గట్టిగా వేసామో లేదని ఎప్పుడు అనుకోవాలి? దాంట్లో ఎంతో కొంత పెడితే. తలుపులు వేసి పండుకోవాలని ఎప్పుడు వచ్చుద్ది? ఎంతో కొంత మన దగ్గర ఉంటే. మార్పు వచ్చేసింది కదా. ఇప్పుడు ఏమి లేని వాళ్ళు చూడండి, చేపలు పట్టే వాళ్ళని చూడండి, వాళ్ళ తలుపుకి ఏమన్నా అదిరిపోయే తాళాలు ఉంటాయా? ఒక తడికి ఒకటి అడ్డం పెడతాడు, పెడితే హాయిగా తింటాడు, ఎల్లికలుగా బయట సాపేసుకొని నిద్రపోతాడు, లేకపోతే సినిమాకి పోయేస్తాడు. ఆడికి దొంగల భయం లేదు, నిద్ర పట్టదని అసలు ఆలోచనే లేదు. మన సంగతి అండి, అసలు కొంతమంది ఇంటికి తాళం వేసి కూడా మళ్ళీ కొంత దూరం వచ్చి వెనక్కి వెళ్ళి మళ్ళీ లాగి పర్వాలేదులే, ఏవో ఏవో ఈ భయాలు. అవునా కాదండి? ప్రభు అంటున్నాడు, దొంగలు పడతారా, ఎక్కడ కూర్చుకోవద్దు, చిమ్మెట్లు కొడతాయి, మీ కాగితాలన్నీ డ్యామేజ్ అయిపోతాయి, పనికి రాకుండా పోతాయి అని ప్రభువు చెబుతున్నాడు. ఇప్పుడు మీరు చూడండి, డబ్బు పెరిగితే గొడవలు ఉంటాయా, శాంతంగా ఉంటారా? ఒక్కసారి ఆలోచించండి. డబ్బు పెరిగింది, ఆస్తి పెరిగింది, హాయిగా ఉంటారా కుటుంబం? ఏమన్నా తేడాలు ఉంటాయా? పెరిగితే కదా మేము చెప్పడానికి అంటారా? పెరిగే వందు పెరగని వాళ్ళు ఎవరున్నారు? అందరూ బాగానే ఉన్నారు. ఏమండి, డబ్బు పెరిగితే ఈ యజమానికి మైండ్ దెబ్బతింటది. వాడికి బిళ్ళలు మింగినా బీపీ ఎందుకు తగ్గదు తెలుసా? ఆడొచ్చి ఎప్పుడు వేసేస్తాడో నన్ను, ఈడొచ్చి ఎప్పుడు వేస్తాడు, ఇదేగా భయం.
పైగా ఇప్పుడు మగోళ్ళు ఇట్లా ఆడోళ్ళు వేస్తున్నారు. తెలంగాణలో పొలం అమ్మి డబ్బులు లేదని పెళ్లికి ఇచ్చేసాడు వాళ్ళకి ముందే. వాళ్ళ నాన్న ముగ్గురు అమ్మాయిలకి ముందే ఇచ్చాడు, పెళ్ళి అయిపోయింది. తర్వాత ఈయన పొలం అమ్ముకున్నాడు. ఆ పొలం డబ్బులు కూడా ఈమని వచ్చారు, నేను ఈయన అన్నాడు ఈయన. సరేలే నాన్న పడుకో ఇంట్లో అన్నారు, పండుకొని ఇచ్చారు. అక్కడ పెళ్లి భోజనం ముందు పోయేస్తామన్నారు. ఈయన లోపల పడుకొని వచ్చి బయట ఇంటికి తాళం కొడేశారు, గడిగా వేశారు. ఇంటి మీద కిరసనాయలు పెట్రోలు జల్లారు, అగ్గిపుల్లలు వేశారు. వీళ్ళు భోజనానికి పోయారు. ఏ వెరగనట్టు ఏడ్చుకుంటూ వచ్చారు, కానీ తర్వాత దొరికారు. కేసు ఏంది అంటే వాళ్ళ నాన్న పొలం అమ్మిన డబ్బులు ఇవ్వలేదంట. మగోళ్ళు కాదు నేను చెప్పింది, ఎవరు? ఇప్పుడు ఆడోళ్ళు పవర్ కూడా ఉంది. ఇంతకుముందు మగోళ్ళు కొడతారేమో అనుకున్నాం, ఇప్పుడు ఆడోళ్ళు దెబ్బ. అందులో అదేమంటే హక్కు మాకు కూడా ఉంది, చట్టం మాకు కూడా తెలుసు. ఇక ఈ రూల్స్లోకి వెళ్తున్నారు ఇప్పుడు. జాగ్రత్త సుమా. యేసు ప్రభువు చెప్పినట్టు నాకు అనిపిస్తుంది ఏంటంటే, తిమోతి మొదటి పత్రిక చదవక్కర్లేదు, 6వ అధ్యాయంలో పౌలు భక్తుడు అన్నాడు, మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, ఇక్కడ నుండి ఏమీ తీసుకొని పోలేము. అన్న వస్త్రాదులు గల వారమై కలిగిన వాటితో తృప్తి కలిగి
ఉందము.
దేవుడు ఎంత ఇచ్చాడో అంతటితో తృప్తి కలిగి ఉంటే చాలు. అరే ఊరుకోండి, పౌలు గారికి సంసారం లేదు ఆ మాటలే చెబుతాడు, నీకు కూడా మైండ్ పోయినట్టుంది ఈ మాటలు చెబుతున్నావు, సంపాదించుకోకపోతే ఎట్ట కుదురుద్దండి అంటావా? అక్కడే అన్నాడు, కొందరు దానిని ఆశించి
విశ్వాసము నుండి తొలగిపోయి.
డబ్బు ముందు దేని మీద దెబ్బ కొట్టుద్ది? విశ్వాసం పోద్ది. విశ్వాసము నుండి తొలగిపోయి ఏమొచ్చినాయండి?
నానా బాధలతో.
ఒక బాధ కాదంట, డబ్బు పెరిగితే నానా బాధలు. తర్వాత అండి
తమ్మును తామే పొడుచుకొనిరి.
ఎవడు చంపక్కర్లేదంట, ఈడికే మైండ్ సరిలేక ఆత్మహత్య చేసుకుంటాడు, ఆడే పొడుచుకుంటాడు, ఆడే ఊరేసుకుంటాడు. మరి ఏమిటి పెద్ద ఆయన చేశాడంటే ఆడి బాధలు మనకేం తెలుసు? ఏమండి, బైబిల్ చెప్తుంది నేను చెప్పిన మాటలు. గనుక ఇలాంటి డబ్బు నాకు అక్కరలేదు. ఎవరంటున్నారు ఈ మాట? మోషే. ఏమి తీర్మానం అండి! చేతికి వచ్చిన డబ్బును నాకు అక్కర్లేదు అంటున్నాడు. ఐగుప్తు ధనము కంటే ఏదన్నాడండి?
క్రీస్తు విషయమైన నింద.
క్రీస్తు విషయమైన నింద. మరి డబ్బు యేసు ప్రభు భూమి మీద కూర్చుకోవద్దన్నాడు, కూర్చుకోవద్దన్నాడు, సంపాదించొద్దనలా. తప్పుడు బోధలు చేయకూడదు. నేను చాలాసార్లు చెప్తా. ఒకసారి నేను టీవీ పెట్టగానే ఇంట్లో ఒక బోధకుడు మాట్లాడుతున్నాడు, ఇదే చెప్తూ అన్నాడు, ప్రియులారా, యేసు ప్రభు ఏమన్నాడు తెలుసుగా? డబ్బు సంపాదించొద్దు అన్నాడు. ఇక సంపాదించబాకండి డబ్బు అంటాడు ఈ బోధకుడు.
ఒరే ఒరే ఒరే, నీకేదో కరోనా వచ్చినట్టుంది అనుకున్నాను. యేసు ప్రభు డబ్బు సంపాదించొద్దని చెప్పాడా? కూర్చుకోవద్దన్నాడు. సంపాదించడం తప్పు కాదు, ప్రభు చెప్పింది అది. మరి ఉద్యోగం ఇచ్చింది ఎందుకు దేవుడు? కూలి పని ఇచ్చింది ఎందుకు దేవుడు? చేసుకోవడానికే కదా, సంపాదించడానికే. కూర్చుకోవద్దంటే దాని అర్థం ఏంటి? ఇక అదే పని కదండి, అదే పని, అదే పని. ఊపిరినంతకాలం ఉప్పుగల్లు అమ్ముకోవాలన్నట్టు ఇదే పని. కూర్చుకోబాకండి అని దేవుడు చెబుతున్నాడు. కూర్చుకునే పని అయితే ఎక్కడ కూర్చుకోమన్నాడు? లూకా సువార్త 12వ అధ్యాయము 33వ వచనము. లూకా సువార్త 12వ అధ్యాయము 33వ వచనము.
మీకు కలిగిన వాటిని అమ్మి,
మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి.
ధర్మము చేయుడి, పాతగిలిన సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును
పరలోకమందు అక్షయమైన ధనమును ఎక్కడ సంపాదించాలి మనం?
సంపాదించుకొనుడి.
మన డబ్బు ఎక్కడ ఉండాలి? మన సంపాదన ఎక్కడ ఉండాలి? పరలోకం. ఇప్పుడు నేను అడుగుతాను, ఏమనుకోవద్దు, మనకు పరలోకంలో బ్యాలెన్స్ ఉందా? ఇక్కడ ఎంత ఉందో నేను అడగట్లా, ఇక్కడ ఉంటుంది కదా. అసలు ఒక బ్యాంక్ ఏంది, మనకు 4-5 ఉంటాయి. అందుకేగా వాడు ఇప్పుడు బ్యాంకులు కూడా మన ఆధార్కి లింకు చేస్తున్నాడు, ఎన్ని అకౌంట్లు ఉన్నాయి చూస్తున్నాడు. ఇదివరకు సీక్రెట్గా దాచిపెట్టుకునే వాళ్ళు ఇప్పుడు అన్ని బయటపడుతున్నారు. పరలోకమందు ధనమును కూర్చుకొనుడి అన్నాడు. మనకు పరలోకంలో ధనం ఉందా? ఏమన్నా బ్యాలెన్స్ ఉన్నట్టు గుండె మీద చేసి నాకు అక్కడ ఉందండి అని చెప్పగలమా? ప్రధానమంత్రి గారు అందరినీ zero account, zero account, zero account, account అంటే కానీ ఏం అకౌంటు అంటే అందులో ఏముంటుంది? జీరో. మరి ఇప్పుడు పరలోకంలో మన అకౌంట్? నేను అనలా మాట, మీరే అంటున్నారు జీరో అని. మరి జీరో అయితే అకౌంట్ ఎంతకాలం ఉంటుందండి? అది వాడకపోతే అకౌంట్ ఏమవుద్ది ఏమండి? బ్యాక్ లిస్ట్లో పెడతాడు కదా, ఆఖరికి తర్వాత దాన్ని ఎత్తేస్తారు. మరి ఎంతకాలం అయింది రక్షింపబడి? కొంతన్నా పరలోకంలో ధనం వేసామా? సారు ఎక్కడ వేయాలో చెప్పండి, ఇక్కడ నుంచి అక్కడే వేస్తామంటారా? ఈ ధనము పరలోకానికి పనికిరాదు. పరలోక ధనం ఏంటంటే ఇక్కడున్న ధనాన్ని వెచ్చించి అవసరమైతే ఆస్తులను అమ్మి ఆత్మలను సంపాదించుటయే పరలోకపు ధనం.
ఇప్పుడైనా ఉందంటారా అండి? ఇక నుంచి ట్రై చేస్తానండి అంటారా? <laughs> చేయండి. ఎందుకంటే ఇందాక లూకా సువార్తలు అన్యాయపు సిరి అన్నప్పుడు స్నేహితులను సంపాదించుకునుడి అన్నాడు ప్రభు. ఆ సిరి మిమ్మును వదిలిపోయినప్పుడు పరలోకంలో మీకు స్నేహితులు ఉంటారు అన్నాడు. మీరు చూడండి, ఒక సూత్రాన్ని ప్రభువు చెప్పాడు. ఇక్కడ మనం డబ్బు ఖర్చు పెట్టి సువార్త సేవ జరిగించి ఆత్మలను సంపాదిస్తే పరలోకం మనం వెళ్ళినప్పుడంట మనల్ని ఎదుర్కొనడానికి ఎవరుంటారు అక్కడ? మనం సంపాదించిన ఆత్మలు రెడీగా అక్కడుండి, బ్రదర్ సత్యంబాబు గారు welcome, మీకోసమే చూస్తున్నావు రండి అని పరలోకంలో స్వాగతం చెబుతారు అంట. మరి ఇప్పుడు ఏ పని చేయకుండా ఏడే సంపాదించుకొని ఆస్తంతా అప్పులు పాలయ్యి కూతుర్లు కొడుకులకి ఇచ్చి తన్నులు తిని బయటపడ్డాక కుక్కి మంచంలో పండుకొని నాకు బలమున్నంత వరకు చెయ్యలేదు నీ సేవ, బలమంతా పోయాక చెయ్యాలని ఉంది. బలం ఉన్నప్పుడేమో ఈ 5 ఎకరాలు చాలకు ఇంకొక 10 ఎకరాలు మగతాకి తీసుకుంటే, బలం ఉన్నప్పుడేమో ఎప్పుడు కూటాలు ఏముందలేవా కాస్త సంపాదించుకోవద్దా, బిడ్డలకు వెనకయ్యొద్దా అంటివి. అంతా పోయింది, మూలుగులు అరిగినాయి, ఎముకలు కూడా కటకట అంటున్నాయి, కాళ్ళు వంగటం లేదు. ఇప్పుడు పాడతాడు కదా, నాకు బలమున్నంత వరకు చెయ్యలేదు నీ సేవ, బలమంతా పోయాక. ఇప్పుడు గనక దేవుడు నాకు ఓపికిస్తే ఒక్కడనే చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి పత్రికలు పంచి మైకు లేకపోయినా అరిసి సేవ చేస్తాను. ఎప్పుడు అంత అయిపోయినాక ఇంకొక వచనం పాడతాడు. ఆస్తిపాస్తులన్నీ అందరికిచ్చి దేవుడికి ఏమి ఇవ్వకుండా ఇప్పుడు ఏమంటాడంటే, నాకు ధనమున్నంత వరకు చెయ్యలేదు నీ సేవ. ఇప్పుడు గనక నా దగ్గర డబ్బులుంటే అసలు కోటాల మొత్తానికి నేను ఒక్కడే పెట్టేసేవాడిని, 3 రోజులు ఏటమవుతుంది అంటాడు. ఎందుకు? డబ్బు లేదుగా. ఉన్నప్పుడు ఏమిచ్చా నువ్వు? మసాలా గొడిలా నువ్వు. ఏమండి? మీకేమండి చెబుతారులేండి, ఎప్పుడు ఇయ్యండి ఇయ్యండి అంటాడు, ఏంది ఇచ్చేది అంటారు. ఇప్పుడేమో డబ్బంతా పోయాక, నేను చెప్పకూడదు కానీ చెబుతున్నా, వెనకడికి ఒక పాట ఉంది నా చిన్నతనంలో. అయ్యయ్యో చూసారా ఎంత బాగా గుర్తొస్తాయో మీకు, ఎత్తేనే లేదో శరణం అందుకున్నారే. అయ్యయ్యో జేబులో డబ్బులు పోయనే, జేబులు ఖాళీ ఆయనే అంటూ ఏమన్నాడు?
దేవుడికిచ్చిన పుణ్యం దక్కేది, చక్కరి పొంగలి దక్కేది అంటాడు. దేవుడికి ఇస్తే పుణ్యం దక్కేది అంటే ఎప్పుడు చెబుతున్నాడు ఈ మాట? పేకాటలో మొత్తం పోగొట్టుకొని ఇప్పుడు పాడతాడు ఈ పాట. అది భక్తులు కూడా అట్నే తయారయ్యారండి. ఇవ్వవలసిన టైంలో ఇవ్వకుండా, ఖర్చు పెట్టవలసినప్పుడు పెట్టకుండా మంచంలో కూర్చొని పాటలు పాడుకుంటే పని అయిద్దా అండి? పరలోకమందు ధనాన్ని మోషే ఏర్పాటు చేసుకున్నది ఏంటంటే, ఈ లోక ధనము కాదు, నాకు పరలోక ధనం కావాలి. ఐగుప్తు ధనము కంటే రెండో మాట చూడండి, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
క్రీస్తు విషయ నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని,
అంటే డబ్బు గొప్పదా, క్రీస్తు విషయమైన నింద గొప్పదా? ఇప్పుడు మనల్ని అడిగారు అనుకోండి, సరే మిమ్మల్ని వద్దులే నన్ను అడిగితే, ఇప్పుడు ఐగుప్తు ధనరాశులు లాంటివి నాకు చూపించి, సత్యంబాబు ఈ డబ్బు కావాలా, క్రీస్తు విషయమైన నింద కావాలంటే, నింద అంటే ఏంది? అవమానం, కొట్టుడు, చెరసాల, ఇరుకు, ఇబ్బంది ఒక పక్క, ఐగుప్తు ధనరాశులు ఒక పక్క. ఇప్పుడు నన్ను కోరుకోమంటే నేనేం కోరుకుంటానో తెలుసా అండి? ఎదురు మాట లేకుండా ఆ ధనరాశుల మీదట పడిపోయి రెండు చేతులతో కౌగలించుకొని నువ్వే నాకు శరణం అంటా నేను. మీరు అన్నారు, మీకు ఎందుకంటే డబ్బు మీద మీకు ప్రేమ లేదుగా. సర్లే, మోషే అంటాడు క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. భక్తులందరూ ఏది కోరుకున్నారండి?
ధనం.
భక్తులు ఏది కోరుకున్నారు? హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 13వ వచనం చదవండి.
కాబట్టి మనమాయన నిందను భరించుచు
కాబట్టి మనమాయన నిందను భరించుచు
శిబిరము వెలుపలకి
శిబిరము వెలుపడికి
ఆయన యొద్దకు వెళ్ళుదము.
ఏం భరిస్తా వెళ్ళాలండి? ఆయన నిందను మనము భరించాలి. దేవుని పిల్లలు ఈ లోకములో దేవుని గూర్చిన నిందను భరించాలి. అవునా కాదండి? అసలు ప్రభు ఏమన్నాడు? యోహాను సువార్త 16:32లో, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి అన్నాడు.
ధైర్యము
మంచి మాటలు ఉన్నాయి. పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయం 13లో అంటాడు, క్రీస్తు శ్రమలలో మీరు పాలివారైనంతగా సంతోషించుడి అన్నాడు. శ్రమలో నిందలు వస్తే అనుకోవాలంట, మనం కూడా క్రీస్తు వలె వాటిల్లో పాల్గొంటున్నాం. ఇది రెండవ అనుభవం. మూడవది చూస్తే ఆయన అన్నాడు, ఫరో కుమార్తె కుమారుడని అనిపించుకొనను అన్నాడు. ఏమంటే న్యాయంగా అది గౌరవమా కాదా?
మోషే గారు అంటే ఎవరు అనుకున్నారయ్యా? ఫరోరాజు గారి మనవడు, కుమార్తె కుమారుడు, యువరాజు అనాలి. ఇప్పుడు మనకు ఎమ్మెల్యే చుట్టం కాకపోయినా, ఏదో దూరపు చుట్టమైనా మనం మాటల్లో ఏం చెబుతాం? మనవడేగా, అది మన ఇంటి పేరంటాడు, మనవడేలే అంటాడు. వస్తుంది ఎప్పుడు ఆడు మన ఇంటికి వచ్చి ఉండం, మనం వాడిని చూసి ఉండం. అంటే ఒక పదవిలో ఉన్నాడు అంటే మనం లింక్ వేసుకుంటాం, అవునా కదండి? రోసయ్య గారు మొట్టమొదట కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆర్థిక మంత్రి, ప్రచారం కోసం మా నియోజకవర్గంలో నిలబడ్డాడు ఆయన చీరాల. అప్పుడు మన వాళ్ళందరూ ఆ దినాల్లో కాంగ్రెస్ ఇది లేదు, ఇంకా మిగతా లేవు, అలా రోసయ్య గారు వస్తున్నాడు, ప్రార్థన చేయాలా, తప్పదు మన మందిరంలోకి వస్తున్నాడు అంటే పురంధరేశ్వరి గారు కూడా వచ్చారు, ఇద్దరు వచ్చారు. సరే మందిరంలో కుర్చీలు వేసాము, నేను వాక్యం చదివాను, ప్రార్థన చేశాను, ఆశీర్వదించాను. రోసయ్య గారు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అలా పట్టుకున్న షేక్ హ్యాండ్లో ఫోటోగ్రాఫర్ ఫోటోలు కొట్టాడు. వాడు మనకు తెలిసినోడు పోతా పోతా అన్నాడు, అన్న నీకు 2 ఫోటోలు ఇస్తానులే రేపు అన్నాడు. ఇచ్చాడు. ఇస్తే ఎట్లుంది ఫోటోలో? ఫైనాన్స్ మినిస్టర్ రోసయ్య గారు, నేను షేక్ హ్యాండ్ ఇస్తా ఉన్నా. నాకు తెలియకుండా మా బావమరిది ఒక కాపీ కాజేసుకెళ్ళాడు నెల్లూరు. వాడు అక్కడ బెదిరిస్తున్నాడు. మా బావ అంటే ఏమనుకున్నారు అసలు? ఫైనాన్స్ మినిస్టర్తో చూడు అసలు షేక్ హ్యాండ్ అది ఇది. వాళ్ళు బిత్తరపోతున్నారు, అంత పలుకుబడే మీ బావని. ఆయన ఏదో ప్రార్థన చేయించుకుంటానికి వచ్చి షేక్ హ్యాండ్ తీసుకుంటే ఏమండి పెద్ద మాయ ఇది, ఎవరా కదా? అంటే మామూలు వాళ్ళే కొంచెం టచ్ ఉన్నవాళ్ళు, హోదా ఉన్నవాళ్ళు మనకు టచ్ అయితే పెద్ద ఫీల్ అవుతాం కదా. మరి ఈయనంటే నాకు అర్థం కాదు. ఫరో కుమార్తె కుమారుడు అని మీరు ఎవరు నన్ను పిలవకూడదు, నేను ఒప్పుకోను అంటున్నాడు. ఆ జీవపు డమ్మం అంటారు, ఆ అతిశయం, ఆ పదాలే నాకు అక్కరలేదు. ఎందుకు అంటే దానికి ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమునందు దృష్టి ఉంచాను.
బహుమానమందు దృష్టి
ఇట్లా పిలిపించుకుంటేనంట అక్కడ బహుమానం ఉండదంట. చూడండి, ఈ గొప్పతనాలకు పోతే దేవుని దగ్గర మెప్పు మనకుండదు. అది మోషే ఉద్దేశం. అది ప్రతిఫలముగా అంటే దీనికి బదులుగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచాడు. ఏమండి, దేవుని పిల్లలకి ఏముంది? ఏమున్నాయి? బహుమానాలు. బహుమానాలు ఉన్నాయి, కానీ బహుమానాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు మోషే ఏం చేశాడు?
కాపాడుకుంటున్నాడండి. కొలస్సయి పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం చూడండి, ముగించాను. కొలస్సయి పత్రిక 2వ అధ్యాయము 19వ వచనము.
అతి వినసయాక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చగలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనసు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సును అత్తుకొనని వాడెవడును మీ బహుమానమును
మీ బహుమానమును అపహరింపనీయకుడి. చూచారా? దేవుడు ఇచ్చే బహుమానాన్ని మనం పొందాలి అంటే ఈ లోకపు మెప్పును మనం పక్కన పెట్టాలా. అది దీన్ని పెంచుకున్నామా అది పోద్ది. మోషే నేర్పిన మూడు మాటలు. మొదటిది, అతడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అన్నాడు. ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఇష్టపడలేదు. కారణం ఏంటంటే ప్రతిఫలముగా పొందబోవు బహుమానాన్ని దృష్టించాడు. అలాగే ప్రభు కోసం జీవించాడు. ప్రభు ఇచ్చే బహుమానాలు ఆయన పొందుతున్నాడు. దేవుడు ఈ మాటలను మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా నాయన, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీ దాసులు కోటేశ్వరరావు గారు, వారి కుమారులు, కుటుంబాలు, సంఘ పెద్దలు, సంఘ ప్రియులు, సోదర సోదరీలు ప్రార్థించారు, ఆశించారు. ఈ రెండు రోజు సభలను ఏర్పాటు చేసుకున్నారు. ఒకవైపు వార్తలు భారీ వర్షాలు, తుఫానని చెప్తున్నా చక్కని వాతావరణంలో ఘనమైన రీతిలో 2 రోజుల సభలు మీరు జరిగిస్తున్నారు. ఈ దినం కూడా ఈ సాయంకాలం సభ ముగింపులోనికి తీసుకొస్తున్నారు. మీరు చేసిన మేలులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ సంఘమును నానాటికి అభివృద్ధి పరిచి ఆశీర్వదించండి. జరగవలసిన సమావేశం కూడా మీకు మహిమకరముగా జరగడానికి కృప చూపమని, ఈ సమయంలో తలలు వంచిన ప్రతి బిడ్డను వారి కుటుంబాలను మీ నామములో ఆశీర్వదించుమని ఈ మనవులు మా రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమునే ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.